జిల్లాని, తూర్పుగోదావరి జిల్లాని మనం ఎలాగైతే మనం కంకణం కట్టుకుని ముందుకెళ్ళామో అదేవిధంగా సత్యలింగ
కార్యక్రమాన్ని ముందుకు నడిపించాలని మరి పెద్దలకు ఇచ్చేసినటువంటి గంగి సూర్యనారాయణ గారికి వాయిస్ చెప్తున్నాం.
జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఆఫీస్ అని ట్రస్ట్ను ఏర్పాటు చేసి మరి 1915లో ఆ రోజుల్లో సమకూర్చి మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళే కాకుండా ఇతర జిల్లాల్లో, రాష్ట్రాల్లో, ఇతర దేశ రాష్ట్రాల్లో ఉన్నటువంటి విద్యాపరంగా అభివృద్ధి ఉందో ఆ నిర్ణయాన్ని మరి అమలు చేయడమే కాకుండా ఎంతో మంది మన జిల్లా వాసులే కాకుండా ఇతర జిల్లా వాసులు కూడా విద్యాపరంగా అనేక రకాల్లో అభివృద్ధి చెందినటువంటి వారు ఎంతో మంది ఆయన కృషి త్యాగంతో నేను ఈ సభాముఖంగా మరి మీ అందరికీ తెలియజేస్తూ, తూర్పుగోదావరి జిల్లా నుంచి అప్పుడప్పుడు పుట్టుకొచ్చిన మన జిల్లా కూడా మరి ఈ జిల్లాకి చేసినటువంటి సేవలు కానీ, ఈ జిల్లాకి మరి ఆయన చేసినటువంటి కృషి కానీ, ఆ ట్రస్ట్ని ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ద్వారా ఎంతో మందికి విద్యాదాత విద్యను అందించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మరి కీర్తిశేషులు మల్లాడి సత్యలింగ నాయకర్ గారి యొక్క మరి పేరుని ఈ జిల్లాకి నామకరణం తూర్పుగోదావరి జిల్లా ఏదైతే కాకినాడ ఆర్థిక సంఘాలు కానీ పెద్దలందరూ ఉన్నారు, ప్రజాప్రతినిధులతో పాటు అందరినీ ఇన్వాల్వ్ చేసి మరి ఏదైతే ఉద్యమం ఈవేళ మన ఈ యొక్క కాకినాడ జిల్లాకి సత్యలింగ నాయకర్ గారి యొక్క నామకరణం చేయాలనేటువంటిది అందరి యొక్క కోరిక. ఎంతో మంది విద్యను అందించినటువంటి దాత ఆయన పేరు చిరస్థాయిగా ఉండాలనేటువంటి ఆలోచనతో తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని మరి ఇక్కడి నుంచి మన మండలం నుంచి అమలు చేయడానికి అన్ని జిల్లాల్లో ఉన్న
కమిటీలో వేశారు. అంతే కదండి, అన్ని కులాలని కమిటీలో వేశారు. వేద పాఠశాల ఆ రోజుల్లో వేద పాఠశాల కూడా ప్రవేశపెట్టాలని చెప్పేసి, అందుగురించి ఈ రోజుకు కూడా చిరస్థాయిగా ఉంది ఆ సంస్థ, చిరస్థాయిగా ఉంటుంది. అన్ని కమ్యూనిటీల్ని సంఘంలో పెట్టారు ఆయన.
పేరు పెట్టలేనప్పుడు మనం చదువుకున్న చదువు కూడా నిరర్థకం చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం పెద్దలందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తాను.
వివిధ పంచాయతీల నుండి సర్పంచులకి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి వివిధ గ్రామాల పెద్దలకు, చిన్నలకు, నా స్థాపించినటువంటి విద్యా సంస్థల్లోనే నేను చదువుకోవడం జరిగింది. స్టార్టింగ్ ఇంటర్మీడియట్ అండి. అది మన 1994 నుంచి అలాగే హై స్కూల్ అన్ని సంస్థలు అక్కడ స్థాపించి ఉన్నాయి. జిల్లాగా సత్యనారాయణ గారి జిల్లాగా.
మీ యొక్క పేరు, మీ పూర్తి వివరాలు చెప్పినట్టయితే మన వాళ్ళు రాస్తున్నారు, రికార్డు కూడా ఉండడానికి వీలుగా ఉంటుంది. మీ యొక్క కార్యక్రమంలో అందరూ
ఇప్పుడున్న రాజకీయాలు, అలాగే ఒక కులం రాజకీయాలు, అన్ని రాజకీయాలు నడుస్తున్నాయి. ఎవరెవరో రాజకీయ నాయకుల పేర్లు కూడా ఈ రాష్ట్రంలో జిల్లాలో పెట్టారు, మనకు తెలియదు కాదు.
మండలాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని ఉద్యమం మొదలుపెట్టాం. అది 100% సక్సెస్ఫుల్ అయిపోయింది, సాధిస్తాం. ఎందుకంటే ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి కార్యక్రమం కూడా సక్సెస్ అవుతూనే ఉంది, ఇది కూడా సక్సెస్ అవుతుంది, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. తర్వాత చూస్తే అన్ని కులాలు, ఏ పార్టీలకు కానీ కులాలకు కానీ మతాలకు కానీ సంబంధం లేకుండా అందరి వ్యక్తులు కూడా ఏకగ్రంగా మల్లాడి సత్యలింగ నాయుడు గారి పేరు పెట్టాలని వ్యతిరేకించే వాళ్ళు ఒక్కరు కూడా లేరంటే ఇది 100% జరిగే.
వేల ఎకరాలు ప్రజాసేవకి, విద్యా సేవకి ఖర్చు పెట్టిన మల్లాడి సత్యలింగ నాయకుడి గారి పేరు వారికి మా కమిటీలో నిర్ణయం తీసుకుని
పెట్టాలని ఇక్కడ సభ ఏర్పాటు చేసిన ఈ మహనీయులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఒక్కసారిగా ఆ మహానుభావుడి పేరు పెట్టాలని చప్పట్ల రూపంలో తెలియజేస్తున్నాను. ఏం చేస్తే బాగుండాలని ఆశాన్ని ఒకటైతే, విద్య చేస్తే ఇలా బ్రతక పెట్టి తిండిని పెట్టి విద్య చేసి
మహానుభావుడైనటువంటి సత్యలింగ నాయకులు గారు, ఆయన గురించి తలుచుకోవడం కూడా చాలా గొప్ప వరం. అది నెక్స్ట్ జనరేషన్కి అందాలంటే అది చాలా తక్కువ అయిపోతుంది. ఇది మనం ఈ ప్రస్తావన ప్రభుత్వం దాకా తీసుకెళ్లి జిల్లాకి ఆయన పేరు పెట్టించినట్లయితే చిరస్థాయిగా ఆయన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా నెక్స్ట్ జనరేషనే కాదు, రాబోయే 100 తరాలు కూడా ఆయన గుర్తించుకునే అవకాశం దొరుకుతుంది. ఇది ఆయన కోసం కాదు, మనందరి యొక్క
ఈ భరత్ బ్రదర్స్ యొక్క కంపెనీ యొక్క హెడ్ ఆఫీస్ లండన్ ఉంది. వాళ్ళు ఒక సజెషన్ తీసుకున్నారు, మనకి ఈ విధంగా సహాయం చేసి ఆదుకుని మన కంపెనీ మన యథాస్థితిని నిలబెట్టారు కాబట్టి ఆయన మన లాభాల్లో కొంత ఇవ్వాలి అని చెప్పేసి, లాభశాతం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళకి మనసు ఆ
మెంబర్షిప్ గారికి పూర్వపోయింది జరిగింది. ఎందుకైనా వర్ధంతిని పుట్టినరోజు నుంచి మేమందరం చాలా అనేక రకాలుగా మరొకసారి.
నా హృదయపూర్వక నమస్కారం ముగిస్తున్నాను.
మనందరికీ కూడా మంచి అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తి ఆయన. అలాగే ఈ రోజుల్లో నిజంగా చాలా విద్యా సంస్థలు వెలుస్తున్నాయండి. విద్యా సంస్థలు అందరూ ఏం చేస్తున్నారు, విద్యని వ్యాపారంగా చేస్తున్నారు. కానీ ఆయన అలా చేయలేదు. ఆయనకున్నటువంటి యావత్ ఆస్తిని కూడా 1500 ఎకరాలంటే మాట్లాడి.
నాయకర్ గారిని ఈరోజు మనం స్మరించుకోవడం అనేది మనందరి అదృష్టం అని నేను నమ్ముతున్నాను. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మందాల నాగేశ్వరరావు గారికి, అలాగే ఎంపీపీ గారు రాయడ సునీత గంగాధర్ గారికి, మరి ప్రముఖ పెద్దలు మన సత్యనారాయణ గారికి, ఊరు బాబు గారికి, పెద్దలందరూ ఉన్నారంటే చెప్పాలి మరి సత్యసాయి మాస్టర్ ముందుగా నమ్ముతున్నాను. సో మనందరం కూడా దీన్ని గురుకుల బాధ్యతగా మన భుజాల మీద వేసుకుని వెళ్ళవలసిన బాధ్యత ఉంది అని జ్ఞాపకం చేస్తాను. అలాగే మన సత్యనారాయణ
కృషి చేసాం, ఫలితం.